వరంగల్ కాకతీయ మెడికల్ కాలేజ్ పరిధిలోని టీచింగ్ హాస్పిటల్స్లో జూనియర్ డాక్టర్ల సమ్మె. MGM హాస్పిటల్లోని మహాత్మాగాంధీ విగ్రహం వద్ద నిరసన శిబిరం. MGM హాస్పిటల్లో సమ్మెలో భాగంగా ఎమర్జెన్సీ మినహా మిగతా విభాగాల్లో విధులు బహిష్కరించిన జూనియర్ డాక్టర్లు.
రైట్.
అటువైపు.
ప్రస్తుతం మనం ఎంజిఎం ఆసుపత్రి వద్ద ఉన్నాము. ఇక్కడ పూర్తి స్థాయిలో ఓపీ సేవలను నిలిపివేసి కనిపిస్తా ఉంది. ముఖ్యంగా అదేవిధంగా
సమీర్ కూడా అక్కడికి వెళ్ళని చెప్పి.
గ్రీన్ ఛానల్ అనేది ఏర్పడాలి. గవర్నమెంట్లో పనిచేసే ప్రతి పీజీ డాక్టర్కి ఫిక్స్డ్ డేట్ రోజు మేము అడగకుండా మా సాలరీస్ మాకు కావాలి. సెకండ్ థింగ్, ఉస్మానియా హాస్పిటల్కి కొత్త భవన నిర్మాణం జరగాలి.
డైరెక్ట్ ఒక్క రోజులో వచ్చే సమ్మె కాదు.
PG super speciality PG complete చేసిన డాక్టర్స్, కార్డియాలజిస్టులు, నెఫ్రాలజిస్టులు, న్యూరాలజిస్టులు వీళ్ళందరికీ వాళ్ళు చేసే సర్వీస్ పీరియడ్లో 1 year assistant professor title ఇచ్చి 1.25 lakh salary ఇస్తున్నారు.
గత 6 నెలలుగా మేము ప్రభుత్వానికి నోటీసులు ఇచ్చి వాళ్ళు పట్టించుకోకుంటే మేము రోడ్ల మీదకి బైకాట్ చేయాల్సిన పరిస్థితి. మేము ఒక్క రోజులో డైరెక్ట్ సమ్మె నోటీసులు ఇచ్చి రాలేదు.
అది పాస్ చేసి కూడా 2 సంవత్సరాలు అవుతుంది, దాన్ని ఎవరు ఎఫెక్ట్లోకి తీసుకురావట్లేదు.
మేము పలు దఫాలుగా వాళ్ళకి ఇచ్చిన రిప్రజెంటేషన్లు వాళ్ళు పట్టించుకోవడం, మమ్మల్ని నిర్లక్ష్యం చేయడం వల్ల మాకు ఈ పరిస్థితి వచ్చింది.
కొత్త హాస్టల్ కడతామన్నారు, కట్టట్లేదు. పోస్టింగ్స్కి స్టూడెంట్స్ వెళ్ళి నేర్చుకోవడానికి బస్సెస్ ఇస్తామన్నారు, ఇవ్వలేదు.
ఇప్పటికి కూడా వాళ్ళు మమ్మల్ని పట్టించుకోకపోతే నెక్స్ట్ ఎమర్జెన్సీలు అయినా ఆపేస్తాం.
నెంబర్ ఆఫ్ సీట్స్ అనేది పెంచుకుంటూ పోతున్నారు. ఆ నెంబర్ ఆఫ్ సీట్స్ వాళ్ళు చదువుకోవడానికి ల్యాబ్లో ఫెసిలిటీస్ పెంచట్లేదు, ఉండడానికి హాస్టల్ పెంచట్లేదు.
ఇక మాకు ఇంకో ఆప్షన్ లేదు. దీంట్లో మా డిమాండ్స్ కన్నా పబ్లిక్ డిమాండ్స్ కూడా ఉన్నాయి. మేము పెట్టిన 8 డిమాండ్స్లో 2 డిమాండ్లు మాత్రమే మా స్టైఫండ్ గురించి, మిగతా అన్ని పబ్లిక్ గురించి.
దీంతో పాటు ఇంకేంటి అంటే కౌన్సిలింగ్ కూడా ఆంధ్ర తెలంగాణకి కొన్ని డిఫరెన్సెస్ ఉన్నాయి. ఆ కౌన్సిలింగ్ ఇష్యూస్ కూడా అన్ని సాల్వ్ చేయాలని కోరుకుంటున్నాం.
ఉస్మానియా బిల్డింగ్ పబ్లిక్ గురించే.
ఎంతో చదివితే కానీ కష్టపడి సీట్ వస్తుంది.
అక్కడ ఇన్ఫెక్షన్ రేట్ ఇప్పుడు మన స్టేట్లోనే ఎక్కువ.
ఆ సీట్లు మటుకు ఈక్వల్గా అన్ని ఈక్వల్ రూల్స్ రెండు స్టేట్స్కి పాటించేలాగా లేదు.
అక్కడ చనిపోయిన పేషెంట్తో పాటు అటెండర్ కూడా ఇన్ఫెక్షన్ వచ్చే అవకాశాలు ఉన్నాయి.
వాటిని కూడా ఈక్వలైజ్ చేసి ఎవరు కూడా నష్టపోకుండా చేయాలని కోరుకుంటున్నాం.
అక్కడ పనిచేస్తున్న డాక్టర్లకు ఇన్ఫెక్షన్ రేట్ ఉంది, ఇన్ఫెక్షన్స్ వస్తున్నాయి.
నేను గీతాంజలి.
ఇవే కాకుండా.
Final year student.
అట్లా ఫ్రేమ్ పెట్టద్దు, గీది పెట్టాలి.
నార్మల్గా మనం ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఈ సమ్మె జరుగుతుంది.
ఎన్ని సంవత్సరాలు పని చేయబట్టి?
రాష్ట్రంలో ఉన్న అన్ని ప్రభుత్వ వైద్య కళాశాలలోని పోస్ట్ గ్రాడ్యుయేట్ విద్యార్థులు కానివ్వండి, ఇంటర్న్స్ కానివ్వండి, యూజీ విద్యార్థులు కానివ్వండి, ఈ సమ్మెలో పాల్గొంటున్నారు. మా ప్రధానమైన డిమాండ్లు ఏంటి అంటే, ఫస్ట్ వచ్చేసి GO for green channelization. Green channelization అంటే ఏంటిది అంటే సకాలంలో తమ స్టైఫండ్ని చెల్లించాలి. 2-3 మంత్స్కి మనం స్టైఫండ్ చెల్లించడంతో ఫైనాన్షియల్ స్ట్రెస్కి గురవుతున్నారు వాళ్ళు. గ్రీన్ ఛానలైజేషన్ ఏర్పాటు చేయడం వల్ల ప్రతి నెల 5-10 తారీఖు వాళ్ళకి జీతాలు పడిపోతాయి. అదొకటి. సెకండ్ డిమాండ్ వచ్చేసి కేఎంసీ రోడ్లు. కేఎంసీ రోడ్లు సంవత్సరాల నుండి అది ప్రాబ్లం జరుగుతూనే ఉన్నది. వర్షాకాలం వస్తూ ఉన్నది, చాలా ఇబ్బందికరంగా అవుతా ఉన్నాయి రోడ్లు. అయినప్పటికీ మేము మార్చి 14వ తేదీన నిరసన వ్యక్తం చేసినాము. దానికి స్పందిస్తూ గవర్నమెంట్ కూడా రిప్లై ఇచ్చింది. ఎలక్షన్ కోడ్ ఉండడం వల్ల అది ఆగిపోవడం జరిగింది. మీరు ఇక్కడ చూసుకున్నట్టయితే కేఎంసీలో అభివృద్ధి పనులకు 3.5 కోట్లని దామోదర రాజనరసింహ గారు మనకి ఇక్కడ పేపర్ స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది.
ఫ్రేమ్ ఎటు పోతుంది? ఏం పెడతాను మధ్య రాని.
ఈ పేపర్ స్టేట్మెంట్ ఇచ్చారు, ఎలక్షన్ కోడ్ అయిపోయింది, మేము మళ్ళీ రిప్రజెంటేషన్ పంపినాం, అయినప్పటికీ కూడా ఎలాంటి చర్యలు లేవు. ఇంకోటి వచ్చేసి Osmania general hospital. Osmania general hospital కూలిపోతే ఎంతోమంది కుటుంబాలకి ఒక డిజాస్టర్ లాగా అయిపోతుంది. అది కూడా చేయాలని చెప్తున్నాము. ఇంకోటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ కరెక్ట్ లేదు, హాస్టల్స్లో ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేదు, ఎలాంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేదు, బస్సులు లేవు, పోస్టింగ్స్ వద్దామంటే బస్సులు లేవు, సీట్లు పెంచుతూనే ఉన్నారు కానీ కరెక్ట్ ఫెసిలిటీస్ లేవు. ఇంకోటి ఆంధ్రప్రదేశ్ విద్యార్థులకు 15% కౌన్సిలింగ్లో ఇక్కడ ఉన్నది మనకి, కానీ మన తెలంగాణ విద్యార్థులకు ఆంధ్రప్రదేశ్లో లేదు. దాని మీద కూడా మనం ఫైట్ చేస్తున్నాం. ముఖ్యంగా మనం 8 డిమాండ్లతో మనం ఈ సమ్మెకు దిగడం జరిగింది. 8 డిమాండ్లని ఖచ్చితంగా గవర్నమెంట్ వారు ఒప్పుకునే వరకు ఈ సమ్మె కొనసాగుతుంది. రాష్ట్ర వ్యాప్తంగా ఈ సమ్మె చేస్తుంది. నా పేరు నవదీప్, జూడా జాయింట్.